నమస్కారం అండి, నేను అగ్నేష్ అమిత్రాజ్. మనము మొన్నటి నుంచి కూడా అసలు 2025లో ఏ రాశి వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేయాలో మనం జనరల్ వేలో నేను చిన్న చిన్న రెమెడీస్ చెప్తున్నాను. ఇంకా మనకి డెప్త్ తెలుసుకొని ఇంకా మనం బెస్ట్ రెమెడీస్ చేసుకొని బెస్ట్ రిజల్ట్ పొందాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉందా, date of birth time, place of birth ఉంటే ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోండి. లేదు అనుకుంటేనేమో పామిస్ట్రీ చూసుకోవచ్చు. పామిస్ట్రీ కూడా, పామిస్ట్రీ న్యూమరాలజీ రెండు కలిపి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ ఉన్న అదే టైం లేదు గురుగారు అంటే పామిస్ట్రీ చూద్దాం. పామిస్ట్రీలో కూడా మనకి అనలైజేషన్ వస్తుంది. ఫ్యామిలీ లైఫ్ ఎట్లా ఉంటుంది, ఫైనాన్షియల్గా ఎట్లా ఉంటాం, ప్రొఫెషన్గా ఎట్లా ఉంటాం అనేది చేతిరేఖలలో కూడా చూసుకోవచ్చు. లేదంటే ప్రశ్నాశాస్త్రం అనేది ఉంటుంది. కొన్ని మనం క్వశ్చన్స్ వేస్తాము, ఆ క్వశ్చన్స్ మీరు చెప్పే ఆన్సర్ని బట్టి దాన్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఎవరికైతే కాలసర్పదోష ప్రభావం ఉందో, లేదనుకుంటేనేమో మగ వ్యక్తికి 4, 5, 8 అలాగే 12వ స్థానంలో కానీ రాహు ఉన్నాడు అంటే నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, మీ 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 నానమ్మని కానీ మీ తాతయ్యని కానీ నువ్వు చూసావా? 100% చూడరు వాళ్ళు. వాళ్ళ పెద్దోళ్ళు వీళ్ళు పుట్టినప్పుడే ఎక్స్పైర్ అయిపోతారు. దాంట్లో ఏం చేస్తామంటే కాలసర్పదోషం ఎఫెక్ట్ అనేది చూసుకుంటాం, నాగదోషం అనేది చూస్తాం. అలాగే ఒకవేళ అమ్మ హెల్త్ ఎట్లా ఉంది, అమ్మ హెల్త్ అనలైజ్ చేసినప్పుడు కూడా చంద్రుడు పీడించబడుతున్నాడా, చేతులు మనం ఒక అనలైజేషన్ చేస్తాం, దాని తగ్గట్టు ఆ రెమెడీస్ అనేది చెప్పడం జరుగుతుంది. అతని ప్రాబ్లం విన్న తర్వాతే ఒక రత్నం ఏంటంటే నాది అశ్విని నక్షత్రం అంటే నేను వైడూర్యం వేసుకుంటాను, నాది పునర్వసు నక్షత్రం అంటే నేను పుష్యరాగం వేసుకుంటా అంటే కాదు. నీ ప్రాబ్లం ఏంటిది, నువ్వు జాబ్ చేస్తున్నావా, బిజినెస్ చేస్తున్నావా, జాబ్ కూడా ప్రైవేట్ జాబ్ అయితే ఏ జాబ్, మార్కెటింగా, హెచ్ఆరా, లేదంటేనేమో అకౌంట్సా, ఏంటిది నీ జాబ్ ఏంటి, దానికి తగ్గట్టే ఆ రత్నం అనేది ప్రిఫరెన్స్ ఇవ్వటం జరుగుతుంది నా దగ్గర. ఇంకా బయట వాళ్ళ దగ్గర అయితే నాకు తెలీదు. కాబట్టి ఎంతోమంది వస్తుంటారు, ఇండస్ట్రియలిస్ట్, ప్రొడ్యూసర్స్, పొలిటీషియన్స్ వస్తారు. వాళ్ళకి ఆ డెప్త్ అనలైజేషన్ చెప్పినప్పుడు వాళ్ళే అనుకుంటారు చలో, వాళ్ళే ఇంకా 50 మంది పంపిస్తారు వాళ్ళు. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే karkataka rasi. karkataka rasi వారికి ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ పరంగా బాగుండాలి అనుకుంటే ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా గోధుమ అదే చపాతీ చేయి, చపాతీ చేసి స్ట్రీట్ డాగ్స్ ఫీడ్ చేయటం మొదలుపెట్టు. ఎందుకంటే ఎప్పుడైతే నువ్వు స్ట్రీట్ డాగ్స్ ఫీడ్ చేయటం మొదలు పెడతావో పర్టికులర్ చపాతీ దాని మీద ఏంటంటే లైట్గా ఆవాల నూనె వేసి కాల్చటం మొదలుపెట్టు. బ్రహ్మాండంగా నీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు 2025లో కర్కాటక రాశి వారికి రావు. కుదిరినప్పుడల్లా చేయి. ఎప్పుడు చేయాలనుకుంటే నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేయి, పర్టికులర్ టైమింగ్ అనేది ఏం లేదు. కానీ మంచి భావన, సమర్పణ, ఏదో నువ్వు వాళ్ళ మీద ఏదో మెహర్బానీ చేస్తున్నట్టు ఉండొద్దు అక్కడ. నువ్వు ఒక వ్యక్తికి సేవ చేసినప్పుడు అతనిలోనే మనం దైవాన్ని చూడాలి. కాబట్టి నువ్వు ఫీడ్ చేస్తుండు karkataka rasi వారి సంవత్సరం మొత్తం కూడా నీకు టైం దొరికినప్పుడల్లా ఫీడ్ చేస్తుండు. ఆర్థిక పరంగా ఇంట్లో మరి డబ్బులు నిలబడాలి గురువుగారు అనుకుంటే నిత్యం కూడా నీ ఇంట్లోనైనా పర్లేదు, లేదా ఇప్పుడు ఇంట్లో ఒకవేళ మీ దగ్గర జిల్లేడు గణపతి ఉన్నా, మరకత గణపతి ఉన్నా, ఏదున్నా సరే కానీ ఈ సంవత్సరం మొత్తం కూడా నువ్వు నెలలో ఒకసారి అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత వచ్చే మొదటి బుధవారం రోజు ఒక 11 ఇలాచీలు తీసుకో, వాటిని మంచిగా ఒక బట్టలు కుట్టే దారం తీసుకో, ఆ దారం తీసుకొని దాన్ని మంచి పసుపు పూసి ఈ 11 ఇలాచీని గుచ్చొద్దు, మళ్ళీ మూడేయాలి. మనం పూలు ఎట్లా కడతాం అట్లా మూడేయాలి. ముడేసి గణపతికి సమర్పించు. అలాగే ఆయనకి మోతిచూర్ లడ్డు, ఏదైతే ఆరెంజ్ కలర్ మోతిచూర్ లడ్డు ఉంటే, లేదా నేను ఇంట్లో చేస్తా సార్, నేను ఇంట్లో లడ్డు ప్రిపేర్ చేస్తా అంటే లడ్డు ప్రిపేర్ చేసి పెట్టు. అలాగే ఒకవేళ గుళ్ళో ఇంట్లో గణపతి లేదు గురుగారు అనుకుంటే సేమ్ అదే 11 ఇలాచీలతో ఒక చిన్న మాల చేసి గణపతి కాళ్ళ దగ్గర సమర్పించేసేయి. ఎరుపు రంగు పూలు గుళ్ళో ఇవ్వు. ఇది ప్రతినిత్యం కూడా మనకి ఇంట్లో ఆదాయం పెరగటానికి ఈ సంవత్సరం 2025 karkataka rasi వారికి కలిసి వస్తుంది. అలాగే మరి నేను వ్యాపారం చేస్తున్నాను గురుగారు, మరి వ్యాపారం చేస్తున్నప్పుడు ఏం చేయాలంటే ఎక్కడైనా సరే కానీ నీ టెంపుల్లో కుకింగ్ ఆయిల్ ఇచ్చేసాయి. కుకింగ్ ఆయిల్ మనం దీపం పెట్టడానికి కాదు, నీకు ఈ సంవత్సరం కుదిరినప్పుడల్లా కుకింగ్ ఆయిల్ ఏదైనా పల్లి నుండి తీసుకెళ్ళి ఎక్కడైనా టెంపుల్లో వాళ్ళకి కూరలో దేనికో దానికో వండుకోవటానికి వాళ్ళకి ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా karkataka rasi వారు ఇవ్వండి. ఇది వ్యాపారానికి. ఎవరైతే గవర్నమెంట్ జాబ్లో ఉన్నారో వాళ్ళ గవర్నమెంట్ జాబ్లో ఎలాంటి ఇష్యూస్ రాకూడదు అనుకున్నప్పుడు మనం ఒకటే, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ వృద్ధాశ్రమం ఉంటే ఆ వృద్ధాశ్రమంలో వాళ్ళకి ఏదన్నా బెడ్షీట్స్ కానీ సంథింగ్ ఏదైనా బెడ్షీటో లేదనుకుంటే బెడ్షీట్స్ ఇచ్చేయండి బెస్ట్. ఈ సంవత్సరం నీకు కుదిరినప్పుడల్లా బెడ్షీట్స్ ఇచ్చేయండి. అది కూడా ఏంటంటే వైట్ అండ్ బ్లాక్ ఉండేటట్టు, ఒకవేళ ఉలాన్ పైన కాటన్ పైన పర్లేదు. నీకు కుదిరినప్పుడల్లా నేను 3 నెలలకు ఒకసారి ఇస్తావా, 2 నెలలకు ఒకసారి ఇస్తావా, వాళ్ళకి ఇచ్చేసి నువ్వు తీసుకెళ్ళి. నేను ఒకటే చెప్తున్నా, మళ్ళీ మీరు బ్లాంకెట్లు ఇమ్మన్నారు కదా, నేను వాడికి ఇచ్చేస్తా ఆఫీస్ బాయ్కి వాడు తీసుకెళ్ళి ఇస్తానంటే వాడికి రిజల్ట్ వస్తుంది, మీకు రాదు. అలాగే గవర్నమెంట్ జాబ్లో ఎవరైతే ఉన్నారో ఆ గవర్నమెంట్ జాబ్ సెక్టర్లో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, నాకు ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి అనుకుంటే మాత్రం ఎక్కడైతే మనకి ఈ కన్స్ట్రక్షన్ వర్కర్స్ ఎక్కడైనా మీకు నియర్ బై ఎవరైనా ఉన్నారా, కన్స్ట్రక్షన్ వర్కర్స్ నియర్ బై ఉంటే వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్కి ఏదైనా హెల్ప్ చేయండి. వాళ్ళ పిల్లలకి ఎడ్యుకేషన్ మీరు ఏదైనా హెల్ప్ చేసినట్టయితే ఈ సంవత్సరం మొత్తం కూడా గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్లో కూడా ఎలాంటి ఇష్యూస్ ఉండవు karkataka rasi వారికి 2025లో. దాంతోపాటు ఎవరైతే విదేశీయానం మేము అనుకుంటున్నాం గురుగారు చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కానీ అవ్వట్లేదు అనుకుంటే పనీర్ దొరుకుతుంది, కొంచెం క్వాంటిటీలో పనీర్ తీసుకోండి. ప్రతి ఈ ఈ ఈ మొత్తం ఈ అంటే కొన్ని రోజులు చెయ్యి, నీకు అక్కడికి వెళ్ళాలంటే నీకు ఆర్థికంగా బాగుండాలి, మానసికంగా బాగుండాలి, అన్ని రకాలుగా బాగుండాలి. కాబట్టి కొంచెం పన్నీర్ ఏం చేయంటే చిన్న చిన్న పీసెస్ కట్ చేసి, ఇంత క్వాంటిటీ ఇంత తీసుకున్నా పర్లేదు, దాన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసి నీ ఇంటి ముందు కానీ గోడ మీద కానీ ఎక్కడైనా పెట్టేసి, ఇది విదేశీయానానికి karkataka rashi వారికి బ్రహ్మాండంగా సాయం చేస్తుంది ఇక్కడ. అలాగే ఎవరైతే వివాహం గురించి ఎక్కువ రోజుల నుంచి మనం ప్రయత్నాలు చేస్తున్నామో అక్కడ వివాహం జరగట్లేదు గురువారు అనుకుంటే, ఎక్కడైనా నీ దగ్గరలో ఎనీ టెంపుల్, ఏ టెంపుల్ అయితే నెలకు ఒకసారి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఉంటున్న దగ్గర అయితేనేమో నెలకు ఒకసారి ఇక్కడ మహామృత్యుంజయ హోమం జరుగుతుంది, లేదా దుర్గామాత తల్లి టెంపుల్ ఉంది అక్కడ చండీ హోమం జరుగుతుంది. సో నేనేం చేస్తా, అక్కడ కట్టెలు స్పాన్సర్ చేస్తాను. కొన్ని కట్టెలు అనేది తీసుకెళ్ళి ఒక 50 కిలోలు 60 కిలోలు తీసుకెళ్ళి అక్కడ కట్టెలు వాళ్ళకి ఇచ్చేస్తాను గురుగారు ఇవి. లేదంటే సమిధలు తీసుకెళ్ళు, ఓ 10 కిలోలు 5 కిలోలు సమిధలు తీసుకెళ్ళి అక్కడ ఇవ్వటానికి ప్రయత్నం చేయి. అప్పుడు నీకు ఏదైతే వివాహం ఎన్ని రోజుల నుంచి ఆలస్యం జరుగుతుందో రాహు కుజుడు నెగిటివ్లో నుంచి పాజిటివ్లోకి వస్తాడు, ఆటోమేటిక్ నీకు మంచి సంబంధాన్ని రికమెండేషన్లో తీసుకొస్తాడు. అప్పుడు ఆటోమేటిక్గా ఎవరో ఒకరు మన ఇంటి దగ్గర వాళ్ళు బయట వాళ్ళు ఎవరో ఒకరు బాబు ఇట్లా ఉంది సంబంధం అమ్మాయికి అబ్బాయికి అని చెప్పి వాళ్ళు రికమెండ్ చేస్తారు. అప్పుడు నీకు తప్పకుండా ఈ సంవత్సరం వివాహ యోగం అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ ఇంకా చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. కాకపోతే మనం ఏంటంటే వాళ్ళకి ఇప్పుడు ఒక ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇప్పుడు లాస్ట్ 2 వీక్స్ బ్యాక్ ఒక ఆయన నన్ను కలిశారు, మంచి బిజినెస్ మ్యాన్, కానీ ఎక్కడెక్కడో తిరిగారు, దాదాపు ఒక 3 లక్షల స్టోన్ కూడా పెట్టుకున్నారు. ఆయన ఎవరో చెప్పారంటే ఇది పెట్టుకుంటే నీకు కోట్ల కోట్లు కురుస్తాయి అని చెప్పి ఆయన పాపం అది కూడా విని పెట్టుకున్నాడు. ఆయన ఎక్కడో చూసి యూట్యూబ్లో పెట్టుకున్నాడు. అది పెట్టుకున్నప్పటి నుంచి ఇంకా డౌన్ఫాల్ స్టార్ట్ అయిపోయింది. ఆయన అప్పుడు మనదేదో యూట్యూబ్లో వేరే ఛానల్స్ మన చూసి ఏదో జెన్యున్గా అనిపించింది, ఆయన వచ్చి కలిశారు. కలిసినప్పుడు నేను ఒకటే అన్నా, D11 చార్ట్లో గురువు మకర రాశిలో నీచ స్థితిలో ఉన్నాడు, ఈయన బిజినెస్ మ్యాన్కి తీసుకొచ్చేసి అది ఏదో స్టోన్ వేసి పడేసారు. అప్పటి నుంచి ఇంకా క్రోర్స్లో లాస్ అవటం స్టార్ట్ అయింది. నేను అన్నా ఇది ఎవరికైతే రిటర్న్ చేయగలిగితే ఇచ్చేయండి సార్, లేదంటే 3 లక్షలు తిరుపతి ఉండి లేసినాం అని చెప్పి వదిలేసేయండి. సింపుల్గా నేను ఒక 35,000 పెట్టి ఒక 2 స్టోన్స్ వేయించాను 2 వీక్స్ బ్యాక్. నేను అన్నా సార్ ఒక 11 డేస్ అంటే మనకు 14 డేస్ అయింది, మీరు 11 డేస్లో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఈ 2 పెట్టుకొని ఒక ఎక్స్ట్రాడినరీ రెమెడీ నేను మీకు చెప్తాను, ఆ రెమెడీ చేయండి అని చెప్పి చిన్న చిన్న రెమెడీ, అది పెద్ద లక్షలు లక్షలు కాదు, వేలు వేలు కాదు, ఒకటే మాట చెప్పాను. టెంపుల్ ఎక్కడైనా సరే కానీ హోమం జరుగుతున్న దగ్గర కనీసం ఒక 7 కిలోలు నెయ్యి దానం ఇచ్చేసేయండి. ఎప్పుడు శనివారం రోజు సూర్యాస్తం అవుతున్నప్పుడు అలాగే చంద్రుడు ఉదయిస్తున్నప్పుడు ఆ సంధ్యాకాలంలో ఒక 7 కిలోల నెయ్యి ఎవరికైనా దానం ఇచ్చేయండి సార్ అని చెప్పి చెప్పాను. అక్కడ ఇచ్చేయండి, టెంపుల్ ఇచ్చేయండి, వారికి యాగానికో దీపారాధనకో దేనికైనా వాడుకోమని చెప్పండి, అక్కడ ఇచ్చేసేయండి అని చెప్పాడు. ఆయన 11 days కూడా అవసరం లేదు, వితిన్ 5 days నాకు కాల్ చేసి చెప్పాడు, మంచి మనకి ఒక ఆర్డర్ మనకి అబ్రాడ్ నుంచి మనకు రావటం జరిగింది సార్, మంచిది. ఈ 5 daysలోనే ఇంత చేంజ్ అంటే అదే ఉంటుంది సార్. డెప్త్ అనలైజేషన్ జరిగినప్పుడు నీకు కరెక్ట్ స్టోన్ వేసినప్పుడు నీకు ఆ రిజల్ట్ ఉంటుంది. నీకు ఎంత ప్రశాంతంగా ఉంది చూడు, ఇన్ని రోజుల నుంచి ఎట్లా ఉందంటే మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం 14 మందికి మళ్ళీ అపాయింట్మెంట్ తీసుకొని అందరికీ చూపించాడు. చెప్పండి గురుగారు, మీరు ఎట్లా చెప్తే నేను అదే నడుస్తాను. సో నేను ప్రాక్టికల్గా సైంటిఫిక్గా వేదికగా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి మీరు కూడా ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని అగ్నేష్ మిత్రాన్ని కలవాలనుకుంటే కలవచ్చు, లేదా రాని వెళ్ళే వాళ్ళు ఆన్లైన్ అపాయింట్మెంట్ కూడా తీసుకోవచ్చు. కాబట్టి 2025లో karkataka rasi వారు ఈ యొక్క జాగ్రత్తలు తీసుకొని లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.